అండి, మీ పేరు?
చెప్పండి. చెన్నారావు.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం చేసుకున్నాం. వ్యవసాయం.
చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
ఎవరి పాలన బాగుందనేది మాకు రౌడీజం కంట్రోల్ పెట్టాలి. అది మాకు రౌడీజం ముందంజలో పోతుంది. దాని గురించి మాకు కావాల్సింది అది.
తిరువూరు అభ్యర్థులుగా కొలికపూడి శ్రీనివాసరావు గారు, స్వామిదాస్ గారు పోటీ చేస్తున్నారు. వీరిలో ఎవరు గెలిస్తే తిరువూరు అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
శ్రీనివాసరావు గారు.
ఎందుకండి?
ఎందుకనంటే ఇప్పుడు 4 పీరియడ్లు గెలిచారు.
సోమదాస్ గారు అయితే కడుపు నిండా తిని పడుకుంటాడు.
4 పీరియడ్లు ఇప్పుడు ఇది ఆరో పీరియడ్. 6 పీరియడ్లు గెలిచి ఇప్పుడు
సోమదాస్ గారు అయితే
ఆమె అంతకుముందు పద్మజ్యోతి గెలిచింది, ఆమె లేదు. అంతకుముందు గెలిచిండు లక్ష్మీ 2 పీరియడ్లు గెలిచిండు, ఏం లేదు. ఇప్పుడు ఎన్ని పీరియడ్లు? 3 4. ఇది ఇప్పుడు మళ్ళీ గెలిచారు, ఒకరు లేదు మళ్ళీ గెలిచారనుకో. ఇప్పుడు ఇది ఆరోది. 6 పీరియడ్లు చేసి కృష్ణ మనకు తిరువూరు నియోజకవర్గం ఏమైనా అభివృద్ధి వచ్చిందా? ఛాన్స్ ఇచ్చారు, ఇచ్చినా సుఖం లేదుగా. ఏది వెనకడప వంతెన చూడండి, కటికిరాళ్ళలో పోతున్నారు వాళ్ళు.
రోడే లేదు ఇంతవరకు. రెండు పేర్లు గెలిచారు అంతే.
అసలు ఆ వంతెన కింద పడిపోయింది. ఇప్పుడు 3 సంవత్సరాలు ఆ వంతెన పడి ఎక్కడన్నా ఉందా?
విజయవాడలో కేశినేని నాని గారు, చిన్ని గారు పోటీ చేస్తున్నారు.
చిన్ని గారు నాని గారు చేసేది అనేది అది ఇప్పుడు అది కాదు, అయిపోయింది.
నాని గారు అంటే నాని గారు కొద్దిగా ముసలికారు అయిపోయింది, చిన్ని గారు కొద్దిగా వయసులో ఉంది కాబట్టి చిన్ని గారు వేస్తే బాగుంటుంది
వయసు ముసలిగా దానికి సంబంధించింది కాదు.
అది.
అభివృద్ధిలోకి వస్తున్నారు, అభివృద్ధిలోకి ముందు పట్టం కడుతున్నారు, రౌడీజాన్ని తీసేస్తున్నారు. అది
ఇప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తేనే కొద్దిగా అభివృద్ధి. అది పోలవరం ఆపారా ఏమండి?
ఎన్ని సీట్లు రావచ్చు అండి?
వస్తున్నాయి 140 దాకా వస్తాయండి.
పోలవరం ఇవన్నీ వద్దు. పోలవరం 70% అయింది. పోలవరం ఏమైనా ఉందా? మాకు కావాల్సింది నువ్వు అభివృద్ధి, నేను పింఛను ఇస్తున్నా, నీకు ఈ పథకాలు ఇస్తానంటే ముందు జీవనాడి పోలవరం.
140, 145 దాకా వస్తాయి.
పోలవరం ఓకే అయిందా? ఎంతవరకు లేదు. 5 వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఆరోది రెండోది పీరియడ్లో వస్తున్నారు. అది ఉందా? లేదు. 3 రోజులు అన్నారా? అది లేదు. ఏది లేదు. నేను ఇంటికి ఏమంటే నేను అది పథకాలు ఇస్తాను అంటున్నారు, అంతేగా.